Hello friends, welcome back to my channel Sri Padmavathi cutpieces, always trending collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి కిడ్స్ వేర్ అండి. కిడ్స్కి సంబంధించిన పట్టు పరికిణీ జాకెట్లు. పట్టు పరికిణీలు వేసుకుంటే చిన్నపిల్లలు ఎంత అందంగా ఉంటారో కదా. ఇది వచ్చేసి మీకు క్లాత్ వస్తుందండి. మీరైతే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. కలర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి మీకు. ఇది నేను మీకు ఓపెన్ చేసి కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవే మీకు కలర్స్ అయితే ఇవే వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు పరికిణి వస్తుంది. పరికిణి అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మీకు. రన్నింగ్ ప్లెయిన్ రాదు ఏమి. మొత్తం పరికిణి ఎలా వచ్చిందో పైన బ్లౌజ్ కూడా మీకు సేమ్ వస్తుంది. చిన్న ఫ్లవర్ డెకరేషన్తో మీకు పరికిణి అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ పెద్ద అంచుతో వస్తుంది. ఎలిఫెంట్స్ అండ్ పీకాక్ డిజైన్స్తో వస్తుంది. కలర్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సెపరేట్ పిక్స్ కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి. ఇవి వచ్చేసి కలర్స్, ఇవి వచ్చేసి మీకు సెపరేట్ కలర్స్ అండి. ఇవే కలర్స్ ఉంటాయి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. Thank you for.